హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసు అండి. ఇప్పుడు నేను తయారు చేసేది చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. దాన్ని బాగా కడిగి ఈ విధంగా నానబెట్టుకున్నాను. పులుపు మీరు తినేదాన్ని బట్టి చింతపండు పెట్టుకోవాలండి. కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిర్చి, ఆవాలు, మినప్పప్పు మీ ఆప్షను. ఆనియన్ మెయిన్ అండి, పెద్ద సైజు ఆనియన్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక్క చిటుకు ఆయిల్ అండి. పచ్చిమిర్చిని ఆ విధంగా తుంచి బాగా వేగనివ్వాలి. వేగితేనే పచ్చి పులుసుకి ఆ టేస్ట్ అనేది వస్తుంది. పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకు, మినప్పప్పు, ఆవాలు కూడా యాడ్ చేయవచ్చండి. హైదరాబాద్లో నా ఫ్రెండ్ ఉంటుంది సుజాత అని, ఆ అమ్మాయి దగ్గర ఇది నేర్చుకున్నాను. తను చికెన్ బిర్యానీ కూడా సూపర్గా చేస్తుందండి. ట్రై చేస్తాను, వస్తుంది ఖచ్చితంగా నా దగ్గరికి ఒకసారన్నా. వచ్చినప్పుడు ట్రై చేస్తానండి తన చేత చేయించి మీకు చూపించడానికి. బిర్యానీ కానీ ఆలుగడ్డతో చాలా వెరైటీస్ చేస్తుంది. ఈసారి చూస్తాను. నాకు ఈ కర్రీ మీకు చేసి చూపిస్తుంటే నాకు ఒక సిచ్యువేషన్ గుర్తుకొచ్చింది, మీతో షేర్ చేసుకుంటాను. ఒక 1 ఇయర్ బ్యాక్, అంటే 1.5 ఇయర్ అవుతుందండి. 1.5 ఇయర్ బ్యాక్ మాకు పెద్ద గాలి వాన వచ్చింది, చాలా పెద్దదండి. అదేమైపోయిందంటే దానివల్ల కరెంట్ కట్ అయిపోయింది. 4 డేస్ దాకా, 4-5 డేస్ దాకా కరెంట్ లేదు. బాగా ఏరు వచ్చేసిందండి. మా ఊరు నుంచి వేరే ఊరికి వెహికల్స్ ఇంకా ఏం పోకుండా ఆగిపోయినాయి. ఎట్లాంటి సిచ్యువేషన్ అంటే స్కూల్స్ కూడా హాలిడేస్ ఇచ్చేశారు, ఇట్లా స్కూల్ లోపలికి కూడా వాటర్ వచ్చేస్తున్నాయి అనేసి. అంత పెద్ద గాలివాన, కరెంట్ లేకుండా మళ్ళీ ఫుడ్ అయితే కంపల్సరీ కదండి. కరెంట్ ఉన్నా లేకుండా ఫుడ్ అయితే తీసుకోవాల్సింది. వెజిటబుల్స్ లేవు ఇంట్లో. ఆ టైంలో ఇట్లాంటి కర్రీస్ అండి చాలా వెరైటీస్ చేసేదాన్ని. నాకు ఇప్పుడు గుర్తు చేసుకుంటా, నాకు ఇప్పుడు గుర్తు వస్తున్నాయి ఒక్కొక్కటి. చింతపండు పచ్చడని, ఇట్లా పచ్చి పులుసు అని. వెజిటబుల్స్ ఏమీ లేకుండా మనం ఏమి టెన్షన్ పడపడలేదండి, 2 నిమిషాల్లో రెడీ అయిపోతాయి ఇట్లాంటివన్నీ. ఇట్లాంటి వెరైటీస్ అన్నీ చేసి పెట్టేదాన్ని. మా ఇంట్లో అందరూ బాగా ఎంజాయ్ చేశారు. కరెంట్ లేదు అన్న ఒక పాయింట్ ఆఫ్ వ్యూ తప్పించి బాగా మేము ఎంజాయ్ చేసామండి. చాలా జాలీగా ఉండింది. టీవీలు లేకుండా, ఫోన్లు లేకుండా, నా పిల్లలు నాతోనే ఉండి, ప్లస్ నేను దంచుతాను, నేను నూరుతాను అని చెప్పేసి వాళ్ళు వచ్చి దంచి నూరేవాళ్ళండి. నేను చేస్తానమ్మా, హెల్ప్ చేస్తాను అనేసి బాగా అనిపించిందండి.
వర్షాలు పడేటప్పుడు సిచ్యువేషన్లో ఇట్లాంటి కర్రీస్ చాలా బాగుంటాయండి. దీనిలో వచ్చేసి నువ్వుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అందులో ఇప్పుడు చలికాలం కదా, కొంచెం వాతావరణం కూడా చల్లగా ఉంటుంది కదా, నువ్వులు వేడి కాబట్టి మన బాడీని కూడా హీట్ పెంచుతాయండి కొంతవరకు. అట్లాంటివి కాంబినేషన్స్ బాగుంటాయి ఈ టైంలో చేసుకొని తినడానికి. ఒక 2 టీ స్పూన్స్ దాకా నువ్వుల పొడి పడుతుందండి. ఇప్పుడు నేను చూపించిన నిమ్మకాయ సైజ్ అంత చింతపండుకి ఒక 2 టీ స్పూన్స్ దాకా నువ్వుల పొడి పడుతుంది. నేను ఇప్పుడైతే యాడ్ చేయట్లేదు, అట్లా కూడా చేసుకోవచ్చండి. ఇంకేం లేదు, ఈ ప్రాసెస్ అంతా ఇంతేను. నువ్వులు దోరగా వేయించుకొని పొడి చేసుకొని ఆ నిమ్మరసంలో చింతపండు పులుసులో కలుపుకోవడమేనండి. చాలా బాగుంటుంది. ఈ విధంగా మినప్పప్పు దోరగా వేగాలండి. దోరగా వేగితేనే మంచి సువాసన వస్తుంది. అందులో మనం కచ్చా పచ్చాగా దంచినప్పుడు పంటికి తగలుతా ప్రతీది అంత బాగుంటుందండి. కరివేపాకు కానీ ఇవన్నీ పంటికి తగలుతా చిన్న చిన్న ముక్కలు తగులుతుంటాయి కదండి. మేము రోల్ లేదు అంటే మిక్సీ వేసుకోవాలి అనుకుంటే కచ్చా పచ్చాగా వేసుకోవడానికి చూడండి విప్పర్తో కొట్టుకోండి, బాగుంటుంది. కానీ ఎలాగైనా సరే రోట్లో దంచినటివి ఆ టేస్టే వేరు కదండి. ఇప్పుడు మనకు మిక్సీలో అవి వచ్చి మనం వాటిని వాడట్లేదు కానీ ఆ టేస్టే వేరని నాకు అనిపిస్తుందండి. ఓపికలు ఉండట్లేదు కానీ చాలా కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా. అంటే కడిగ దాన్ని ఫస్ట్ క్లీన్ చేయాలి, మళ్ళీ రుబ్బేసుకున్న తర్వాత మళ్ళీ క్లీన్ చేయాలి, ఇంత ప్రాసెస్ ఉంటుంది కొంచెం. కానీ ఆ టేస్టే వేరండి. రుబ్బి పెట్టే ఇడ్లీ కానీ, పిండి లాంటివి రుబ్బి పెట్టే ఇడ్లీ కానీ, గ్రైండర్లో వేసే ఇడ్లీకి కానీ చాలా తేడా ఉంటుందండి. ఆ రోజులే వేరు అనిపిస్తుంది. ఈ విధంగా రోట్లో నేను ఎక్కువ ఈ రోలే వాడతానండి. ఇది ఇంట్లోనే పెట్టుకుంటాను. పెద్ద రోళ్ళు అవన్నీ బయట ఉంటాయి, ఆరు బయట. అవి వచ్చేసి నేను అట్లా కరెంట్ లేదు ఎమర్జెన్సీ అన్నప్పుడు మాత్రానికి అవి వాడతాను. ఎక్కువ నేను ఇదే ఇంట్లోనే పెట్టుకొని దీనిలోనే కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత ఆనియన్ కూడా కచ్చా పచ్చగానే దంచాలండి. ఎక్కువ మరీగా దంచకూడదు, ఎందుకంటే మెయిన్ ఆనియన్నే దీనికి మెయిన్ అండి. ఎందుకంటే ప్రతి ముద్ద ముద్దకి ఆనియన్ తగలాలండి. కొంచెం మీరు ఇంకా ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అంటే ఇంకొక 2 ఆనియన్స్ కూడా పడతాయి. ముద్ద ముద్దకి 2-3 ఆనియన్ ముక్కలు తగలాలా అంటే ఆ విధంగా కూడా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో పచ్చి ఆనియన్స్ పెద్ద పెద్ద ముక్కలుగా కూడా వేసుకుంటారండి, ఇంకా పెద్ద ముక్కలుగా కూడా యాడ్ చేసుకుంటారు. నేను మీడియం సైజువి అంటే మా ఇంట్లో వాళ్ళకి కన్వీనియంట్గా ఉండేటట్టుగా నేను కట్ చేసి వేసుకుంటున్నాను.
దంచి పులుసులో కలుపుతుంటేనే మంచి సువాసన వస్తుందండి. ఆనియన్ వేసి పచ్చిమిర్చి దంచేటప్పుడే అదొక గుమాలిస్తుంది వాసన. చాలా అంటే చాలా బాగుందండి వాసన మాత్రానికి. ఇంకా నేను ఉప్పు చూడలేదు, చూడాలి. ఉప్పు నీళ్ళు పులుపు వచ్చేసి మనం పులుపుని బట్టి నీళ్ళు యాడ్ చేసుకోవాలండి, మనకి ఎంత పులుపు కావాలి అనే దాన్ని బట్టి. ఇప్పుడు నేను కొంచెంగా పోస్తున్నాను. ఇప్పుడు ఉప్పు చూసుకుంటాను, చూసి యాడ్ చేసుకోవచ్చండి. దీంట్లోకి వచ్చేసి కాంబినేషను ఆనియన్ ఆమ్లెట్ అండి, సూపర్గా ఉంటుంది. మిరియాల ఆమ్లెట్ కానివ్వండి, మిరపకాయ బజ్జీ, వడియాలు, అప్పడాలు కూడా బాగుంటాయండి కాంబినేషను. ఆలుగడ్డతో ఏ వెరైటీ అయినా బాగుంటుంది దీంతో కాంబినేషను చాలా బాగుంటుంది. నేను ఈ కుండని వీటి కోసంగా స్పెషల్గా తీసుకున్నానండి. ఇట్లా పచ్చి పులుసు ఏదైనా కొంచెం డిఫరెంట్గా చేసినప్పుడు ఇట్లా కుండల్లో పెట్టొచ్చు అనేసి నాకు చాలా నచ్చింది ఈ కుండ. మా తోడి కోడలు పద్మ అనేసి గూడూరులో ఉంటుంది, తను నేను వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాం. ఇది తనే సెలెక్ట్ చేసింది. ఇది నాకు బాగా నచ్చింది చూడంగానే. చూడండి ఎంత ముద్దుగా ఉందో, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. వేడి వేడి అన్నంలో పచ్చి పులుసు వేసుకొని నాకు ఇప్పుడే తినబుద్ధి అవుతుంది. Thank you for watching అండి. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను.